ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయండి. ఏకాదశంలో రాహువు, అష్టమంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది, ఆర్థికంగా కలిసొస్తుంది. ఎందుకని శుక్రానుగ్రహము మేషరాశి వారికి కొనసాగుతుంది. సంపదలని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. మొదలుపెట్టిన పనుల్లో ఆలస్యం లేకుండా జాగ్రత్తగా చేసుకోవాలంటే గ్రహబలం అనుకూలంగా ఉండాలి. 7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. 9 గ్రహాల్లో 7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి ప్రతి పని జాగ్రత్తగా చేసుకోవాలి, ఏకాగ్రతతో చేసుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో లక్ష్యంపై దృష్టి నిలపాలి. లక్ష్యానికి తగ్గట్టుగా పనులు చేయాలి. ఏమాత్రం అలసత్వం వహించినా సకాలంలో ఫలితాలు చేతికందవు. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ధైర్యం ప్రధానం. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ప్రధానంగా రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు అజాగ్రత్తగా ఉండవద్దు. ప్రయాణాల్లో ఆలస్యం ఎదురు కాకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు శ్రమ కలుగుతుంది. ఒత్తిడి లేకుండా జాగ్రత్తగా ప్రశాంతంగా ఆలోచించి కార్యాచరణ చేయాలి. సాంకేతిక లోపం లేకుండా సంభాషించాలి. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా వ్యవహరించాలి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. ఓర్పుతో వ్యవహరించండి. వినయ విధేయతలే విజయానికి మార్గమని గమనించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
గ్రహదోషం అధికంగా ఉంది. నవగ్రహాలని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
కొద్ది కొద్దిగా నవధాన్యం తీసుకొని నవగ్రహ పాదాల దగ్గర ఉంచి 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేయండి.